నేడు జరిగే ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ అకౌంట్ నుండి మూడు జిల్లాల నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మాజీలు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు బీఆర్ఎస్ అధికార ఖాతా నుండి శనివారం ముప్పై కోట్లు బదిలీ చేసిన సంఘటనపై రాష్ట్ర ఎన్నికల అధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మెదక్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేశారు. తూప్రాన్ ఒక ప్రైవేటు కార్యక్రమంలో ఆయన హాజరైన సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇటీవల జరిగిన ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ గెలవాలనే ఉద్దేశంతో ఓటర్లకు డబ్బులు పంపిణీ చేసి దుర్వినియోగానికి పాల్పడిందని ఆరోపించారు. రాష్ట్ర ఎన్నికల అధికారులు చర్యలు తీసుకుని కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. విలేకరుల సమావేశంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు, కార్యదర్శులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేపు ఓట్లు జరుగుతుంటే నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని బంజారా హిల్స్ లో ఉన్నటువంటి తమ Canara bank account number two double six one zero one double zero double zero two zero seven five అనే అకౌంట్ నుంచి నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని టిఆర్ఎస్ పార్టీ ముప్పై మంది ఖమ్మం, నల్గొండ, వరంగల్లో పనిచేస్తున్నటువంటి ముప్పై మంది టిఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలకు ట్రాన్స్ఫర్ చేసింది. నేను తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘ ప్రధాన అధికారి వికాస్ రాజ్ గారికి మీ ద్వారా సవినయంగా అప్పీల్ చేస్తున్నా. ఎందుకు టిఆర్ఎస్ పార్టీ నిన్న ముప్పై కోట్లు తన అధికారిక ఖాతా నుంచి బదిలీ చేసింది? బదిలీ ఎవరెవరికి అయిందో ఆ ఎమ్మెల్యేలకి నిన్న కోటి రూపాయలు బదిలీ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని కొద్దిసేపటి క్రితం తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘానికి రాతపూర్వకంగా ఒక మెయిల్ ద్వారా కంప్లైంట్ అందజేయడం జరిగింది. దీని మీద వారు యాక్షన్ తీసుకోకపోతే టిఆర్ఎస్ పార్టీ కెనరా బ్యాంక్ లో, బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉన్నటువంటి ఈ అకౌంట్ ని సీజ్ చేసి వారి మీద డిసిప్లినరీ యాక్షన్ తో పాటు డబ్బులు పంచి ఎన్నికలు గెలవాలని ప్రయత్నం చేసినందుకు టిఆర్ఎస్ పార్టీ గుర్తింపు.